పెళ్లిని సింపుల్ గా చేసుకుని తమ పెళ్లికి ఖర్చు పెట్టాల్సిన డబ్బులతో తన గ్రామానికి రోడ్డు వేశాడు. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా కూడా ఎక్కువ డబ్బులు ఖర్చు చేసి పెళ్లిళ్ళు చాలా గ్రాండ్ గా చేసుకుంటారు. అయితే మహారాష్ట్రలోని చంద్రాపూర్ జిల్లాలోని సుసా గ్రామానికి చెందిన శ్రీకాంత్ అనే వ్యక్తి ఏప్రిల్ ఇరవై ఎనిమిదవ తేదీన అంజలి గారిని పెళ్లి చేసుకున్నాడు. శ్రీకాంత్ గారు అగ్రికల్చర్ లో పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశాడు. అయితే శ్రీకాంత్ గారు తన పెళ్లికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టద్దని తన కుటుంబ సభ్యులను ఒప్పించి జ్యోతిరావు ఫూలే గారు సూచించిన సత్యశోధక్ పద్ధతిలో చాలా సింపుల్ గా పెళ్లి చేసుకున్నాడు. సత్యశోధక్ అంటే పెళ్లిలో ఎటువంటి ఆచారాలు నిర్వహించబడవు. అలాగే వధూవరులు విశ్వ సృష్టికర్త సాక్షిగా మాత్రమే వివాహ ప్రమాణాలు చేస్తారు. ఈ విధంగా చాలా సింపుల్ గా పెళ్లి చేసుకోవడమే కాకుండా పెళ్లికి వచ్చిన బంధువులు, అతిథుల నుండి గిఫ్ట్స్ కి బదులుగా తన గ్రామంలో తొంభై మొక్కలు నాటారు. అలాగే తన గ్రామస్తులు తమ పంట పొలాల దగ్గరికి నడిచి వెళ్ళడానికి మరియు ట్రాక్టర్స్ వెళ్ళడానికి సరైన రోడ్డు మార్గం లేకపోవడంతో తన పెళ్లికి ఖర్చు చేయాల్సిన యాభై వేల రూపాయల డబ్బులతో మరియు గ్రామ పంచాయతీ సహాయంతో ఆరు వందల మీటర్ల దూరం రోడ్డు నిర్మించాడు. శ్రీకాంత్ గారి మంచి ఆలోచనకు హ్యాట్సప్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.